నిర్మాణ రంగంలో అపార అనుభవంతో అత్యున్నత నాణ్యతా ప్రమాణాలు పాటించే ఉండవల్లి కన్స్ట్రక్షన్స్ వారి మరొక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ శ్రీవల్లి ప్రవాస్. ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతిలో విజయవాడ గుంటూరు హైవే పక్కన కాజా టోల్ ప్లాజా వద్ద అత్యాధునిక సౌకర్యాలతో 3 BHK mega gated residential community project.
Hello friends, welcome to Amaravati ముచ్చట్లు అండి. ఈరోజు మనం అమరావతిలో జరుగుతున్న పనుల గురించి చూపిద్దామని చెప్పి అయితే బయలుదేరాము. ఇక్కడ మనం వచ్చేసి E15 road దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఈ వీడియోలో ఈ E15 రోడ్డుకి సంబంధించి అలానే ఈ సిరీస్కి సంబంధించినటువంటి రోడ్డు పనులు ఎలా జరుగుతుంది అనేది మీకు అయితే వివరంగా చూపిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇంకా వీడియో దాకా వెళ్దాం పదండి. మీరు చూస్తుంది వచ్చేసి ఇది E15 road అండి. అంటే మంగళగిరి నుంచి నిడమర్రు వరకు ఉన్న ఈ రోడ్డు పనులు అయితే జరుగుతున్నాయి. అలానే ఈ సైడ్ ఈ డక్స్ నిర్మాణం పనులు చూశారు కదా, ఇటువైపు అయితే ఇంతవరకు కంప్లీట్ అయితే చేశారు. అక్కడ నుంచి మళ్ళీ మనకి రైల్వే ట్రాక్ వరకు అయితే పనులు స్టార్ట్ చేయడం కోసం అంతా రెడీ అయితే చేస్తున్నారు. ఇక్కడైతే ప్రజెంట్ ఇక్కడ ఏ విధంగా ఉందో మీరే చూడొచ్చండి. ఈ రోడ్డు పనులు అయితే అంతా జరుగుతున్నాయి. అలానే ఈ సైడు స్టోమ్ వాటర్కి సంబంధించి డ్రైనేజీ పనులు కూడా చేశారన్నమాట. ఇక్కడ ఎంత లోతుందో కూడా మీరైతే చూడొచ్చు. అలానే ఇటు రెండు వైపులా రోడ్డుకి రెండు వైపులా కూడా ఈ పనులు అయితే చేస్తున్నారు. ఇటు కూడా అంతా లెవెల్ అయితే చేస్తున్నారు అన్నమాట. ఈ స్టోమ్ వాటర్ డ్రైనేజీకి సంబంధించినటువంటి ఈ పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ అంతా ఐరన్ అంతా బెంచ్ చేసుకొని పనులు అయితే చేస్తున్నారండి. అంతా లెవెల్ చేస్తున్నారు. ఇంకా E14 రోడ్డుకి వెళ్ళేసి చూద్దామండి. చూసారు కదండి వెస్ట్ బైపాస్, ఇక్కడ అండర్ పాస్ అయితే ఉంటుంది. మనకి E14లోకి వెళ్ళాలన్నా రైట్ తీసుకుంటే సర్వీస్ రోడ్లో నుంచి అయితే వెళ్ళొచ్చు అనమాట. ఇటు నుంచి E14 road అండి. నీరుకొండ నుంచి అయితే మంగళగిరి రైల్వే స్టేషన్ వైపు అయితే వెళ్తుంది ఈ రోడ్డు. ఈ రోడ్డు కూడా అంతా లెవెల్ అయితే చేసుకొని ఈ సైడ్ డక్స్ నిర్మాణం పనులు అయితే చేస్తున్నారండి. ఇది E14 road అనమాట.
మ్యాపింగ్ అయితే చేస్తున్నారు. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి కూరగాయల దగ్గర అయితే లేఅవుట్స్ వర్క్స్కి సంబంధించినటువంటి పనులు అయితే చేస్తున్నారండి. అలానే ఇక్కడ మిషనరీ కూడా చూడొచ్చు, ఎంత పనులు జరుగుతున్నాయో, ఎంత లెవెల్ అయితే చేస్తున్నారు.
ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి E12 road అండి. నీరుకొండ నుంచి ఎర్రబాలెం వరకు అయితే ఉండబోతుంది ఈ రోడ్డు. ఇది ఎంతవరకు రోడ్డు కంప్లీట్ చేశారన్నది మీకు అయితే చూపిస్తాను. మీరు ఇప్పుడు చూస్తుంది వచ్చేసి ఇక్కడ N8 road కూడా అయితే క్రాస్ అయితే అవుతుంది అనమాట. ఇక్కడ మీరు ఎదురుగా చూస్తుంది వచ్చేసేమో అమృత యూనివర్సిటీ, అంటే నీరుకొండ నుంచి ఎర్రబాలెం వరకు అయితే ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఇటువైపు సైడ్ క్లియరెన్స్ అయితే చేస్తున్నారు. ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు మనకి ఇటు ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి వెళ్ళే వైపు అయితే చూస్తున్నాం అనమాట. ఇది రెండు వరుసలుగా అయితే కంప్లీట్ అయితే చేశారండి. ఇంకో వైపు అయితే ఇక్కడ ప్రాసెస్ లో అయితే ఉంది, మీరంతా చూస్తున్నారు కదా. ఇటువైపు రెండు రోడ్లు అయితే కంప్లీట్ చేశారన్నమాట. అలానే ఇటు రైట్ సైడ్ అయితే ఈ పనులు అయితే చూడండి ఒకసారి, అంతా మంచినీటి పైప్ లైన్లు, అలానే అండర్ గ్రౌండ్ కి సంబంధించిన కేబుల్ లైన్స్ పైపులు కూడా మొత్తం తెచ్చుకుని ఉన్నారు. ఇదంతా కిలోమీటర్న్నర వరకు అయితే ఇదైతే కంప్లీట్ అయితే చేశారండి. అంటే N8 road కాడ నుంచి N9 road వరకు అయితే ఈ రోడ్డు అనేది కంప్లీట్ అయితే చేశారు. ఇక్కడ ఏ విధంగా ఉందో చూడొచ్చు.
ఇదిగోండి, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ వైపు దగ్గర కూడా ఈ రోడ్డు కోసం అని చెప్పి అంతా ఈ కంకరనంతా వేసారు. వేసి అయితే లెవెల్ అయితే చేస్తున్నారు అనమాట. తర్వాత దీని మీద ఇంకా తార్ రోడ్డు అయితే వేస్తారు. ఇక్కడ ప్రజెంట్ అయితే ఈ విధంగా అయితే ఉంది. ఇంకా ఎదురుగా కనిపిస్తున్న వచ్చి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అనమాట. ఈ రోడ్డు కూడా అయితే రెడీ అయితే చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చండి, ఈ నీరుకొండ దగ్గర కూడా మొత్తం ఈ లేఅవుట్స్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలానే అండర్ గ్రౌండ్ కేబుల్ లైన్స్కి సంబంధించినటువంటి కూడా మొత్తం అయితే ఫిట్ చేశారన్నమాట. ప్రాంతం అంతా చూడొచ్చు ఇక్కడ ఎలా ఉందో. ఇదిగోండి, ఇటు సైడ్ కూడా జరుగుతున్నాయి. ఇది వచ్చేసి N9 road అండి. ఇక్కడైతే ఇక్కడ అంతకుముందు మనం బ్రిడ్జ్ అయితే చూపించాం కదా, ఆ బ్రిడ్జ్ దగ్గర అయితే పనులు అయితే చేస్తున్నారు. అలానే ఇటు సైడ్ ఈ డ్రైనేజీ పనులు అయితే జరుగుతున్నాయి అనమాట. ఇది అంతకుముందు అక్కడ వరకు అయితే ఉన్నాయి. ఇవి రీసెంట్గా అయితే ఇదంతా తవ్వి ఇదంతా సెట్ చేస్తున్నారు. అలానే ఇదంతా రోడ్డు కూడా చూడండి లెవెల్ చేశారన్నమాట. మీకు అటు సైడ్ బ్రిడ్జ్ వైపు కూడా వెళ్ళి చూపిస్తాను.
ఇటు సైడ్ కూడా డ్రైనేజీ పనులు చేశారు. రాజధాని ప్రాంతంలో ఈ రోడ్డు పనులు అలానే డ్రైనేజీకి సంబంధించినటువంటి పనులు, లేఅవుట్స్ వర్క్స్ అయితే బాగా జరుగుతున్నాయండి. ఇదంతా మిషన్తో లెవెల్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఇది చూస్తుంది వచ్చేసి E11 road అండి. ఈ రోడ్లు వేయడం కోసం అని చెప్పి అంతా ఈ కంకరను కూడా అంతా పోసారు. అలానే అటు సైడ్ అంతా లేఅవుట్స్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ప్రజెంట్ ఈ E11 road అయితే ఈ విధంగా ఉంది.
ఈ రోడ్డు ఎర్రబాలెం నుంచి నీరుకొండ వరకు అయితే ఉంటుంది.
ఈ N9 road దగ్గర ఈ బ్రిడ్జి కొండవీటి వాగు ఈ వెళ్ళే బ్రిడ్జ్ అనమాట ఇది. ఇక్కడ కూడా అంతా పనులు చేస్తున్నారు. చూసారు కదా, SRM back side అయితే ఈ నీరుకొండ నుంచి మనకి ఇటు కొండవీటి వాగు అయితే వెళ్తుంది ఈ బ్రిడ్జి వైపు. ఇక్కడ కూడా చూడండి ఎలా ఉందో. ఈ నీరంతా తోడేస్తున్నారు. మిషనరీ కూడా అయితే తెచ్చుకుంటున్నారు. ప్రజెంట్ అంతా ఇక్కడ ఈ విధంగా అయితే ఉందండి. ఈ N9 రోడ్లో సైడ్ డ్రైనేజీ పనులు జరుగుతున్నాయండి. ఇదంతా తవ్వుకుంటే వెళ్తున్నారు ఇటు సైడు.
ఇదంతా ఒక పక్క తవ్వకుండా వెళ్తున్నారు, అలానే ఒక పక్క ఈ పనులు అయితే చేస్తున్నారు అన్నమాట. ఆ మిషనరీతో చూడండి ఎలా దింపుతున్నారో. ఇది వచ్చేసి E10 road అండి. E10 N9 junction అన్నమాట. పెనుమాక నుంచి అయితే ఐనవోలు వరకు అయితే ఉంటుంది. ఇది కూడా మొత్తం ఈ రోడ్డు కోసం అంతా సదునేది చేశారనమాట. ఇంకా ఈ రోడ్డు పనులు అనేది ఇంకా స్టార్ట్ చేయలేదు, ఓన్లీ క్లియరెన్స్ అయితే చేసుకొని రెడీ చేసుకోవడానికి అంతా చేస్తున్నారు.
ఇది E9 road అండి. ఇది E9 road వచ్చేసి కృష్ణయ్యపాలెం నుంచి అనంతవరం వరకు అయితే ఉంటుందండి. సుమారు 14 కిలోమీటర్లు అనమాట. ఇది కూడా ఈ మంచినీటి పైపు లైన్లు అలానే ఈ సైడు డక్స్ నిర్మాణం పనులు ఇవైతే చేశారు. ఈ మంచినీటి పైపు లైన్లు వేసిన తర్వాత వాటిపై ఇసుక అయితే వేసి చేయడం కోసం అంతా ఈ పనులు చేస్తున్నారు. ప్రజెంట్ అయితే ఈ విధంగా అయితే ఉందండి. ఇంకా రోడ్డు పనులు అనేది ప్రాపర్గా అయితే స్టార్ట్ అయితే అవ్వలేదు. ఈ అంతా క్లియర్ అయితే చేసుకొని ఈ మంచినీటి పైపు లైన్ల పనులు అయితే చేస్తున్నారన్నమాట. E9 road దాటిన తర్వాత ఇక్కడ ఈ రోడ్డు పనులు అయితే చేస్తున్నారండి. N9 రోడ్లో ఒకవైపు అంతా ఇదంతా లెవెల్ అయితే చేసుకొని ఇక్కడ ఈ విధంగా అయితే చేస్తున్నారు. ఇదంతా చూసారు కదా, మొత్తం క్లియర్ అయితే చేశారండి. ఇంకా ఈ రోడ్డు పనులు కూడా అయితే స్టార్ట్ అయితే చేస్తారు N9 రోడ్లో.
ఇది వచ్చేసి E8 road అండి. ఈ E8 రోడ్లో కూడా ఈ రోడ్డు పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ ఏ విధంగా ఉందో చూడొచ్చు, మొత్తం అంతా క్లియర్ అయితే చేస్తున్నారన్నమాట. ఈ రోడ్డు వచ్చేసి కృష్ణయ్యపాలెం నుంచి నెక్కల వరకు అయితే ఉంటుంది, 14.9 కిలోమీటర్లు. ఈ పనులు వచ్చేసి ఆర్బీఆర్ వాళ్ళు అయితే చేస్తున్నారు.
ఎందుకంటే మనం ఇప్పుడు విట్ యూనివర్సిటీ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇది వచ్చేసేమో N10 road. ఇక్కడ N10 road అయితే ఉంటుంది. ఇక్కడే చూడండి అంత మంచినీటి పైప్ లైన్లు, ఈ అండర్ గ్రౌండ్కి సంబంధించినటువంటి పైప్ లైన్లు అంతా లోడ్ అయితే వచ్చింది. ఈ రోడ్డు అంతా అసలు ఏ విధంగా ఉందో చూడండి. అంతా రెడీ అయితే చేసుకుని వెళ్తున్నారు డ్రైనేజీ పనుల కోసం. ఐరన్ అంతా బెంచ్ చేసుకున్నారు. చూసారు కదా ఎంత పైప్ లైన్లు అంతా ఎలా వచ్చినాయో. ఇటువైపు అంతా లోడ్ అయితే తీసుకెళ్తున్నారు. ఇది వచ్చేసి N10 road అనమాట. ఇక్కడ కూడా రోడ్డు అంతా లెవెల్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి అసలు ఎన్ని లారీలు అయితే ఉన్నాయో. భారీగా అయితే వచ్చిందండి లోడ్ అంతా. మనం ఇప్పుడు N10 రోడ్లో వెళ్తున్నాం. ఈ N10 రోడ్లో ఇది డ్రైనేజీ పనులు చాలా వేగంగా అయితే చేస్తున్నారండి. అలానే ఇటు కూడా చూడండి అంతా క్లియర్ అయితే చేస్తున్నారు.
ఇదిగోండి ఇక్కడ ఈ ఎంటెన్ రోడ్లో ఈ డ్రైనేజీకి సంబంధించి ఈ పనులు అయితే చేస్తున్నారు. ఈ కాంక్రీట్ అయితే ఫిల్ చేస్తున్నారు అన్నమాట. E6 road కాడ నుంచి ఇక్కడ వరకు అయితే ఈ చేశారు పనులు.
ఇది మనం చూస్తున్న వచ్చేసి E6 road అండి. E6 రోడ్లో ఈ తారు పనులు అయితే జరుగుతున్నాయి. చాలా త్వరలోనే ఈ రోడ్డు మొత్తం అయితే పూర్తయితే కాబోతుంది అనమాట. చాలా లేటుగా స్టార్ట్ చేసినా కానీ ఈ పనులు అయితే చాలా స్పీడ్గానైతే కంప్లీట్ అయితే చేస్తున్నారు. మీరైతే చూడొచ్చు ఇక్కడ ఏ విధంగా ఎంత మిషనరీతో ఈ తారు అనేది వేస్తున్నారు రోడ్డు అన్నది కూడా మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి వెలగపూడి వరకు అయితే కంప్లీట్ అయితే అయిందండి.
ఇది వచ్చేసి ఏఎస్ అధికారులు బంగ్లాసు. ఇది వచ్చేసి E5 road. ఇక్కడ కూడా రోడ్డు వేయడం కోసం అంతా లెవెల్ చేశారు. చూడండి, కంకరను అయితే పోసారన్నమాట ఒక 2 లేయర్లుగా. ఇంకా ఇటువైపు కూడా రోడ్డు అయితే పడాలి, E5 road.
ఇది మన రాజధానికి మెయిన్ రోడ్డు E3 road అనమాట. చూస్తున్నారు కదా, ప్రజెంట్ అయితే ఈ విధంగా అయితే ఉందండి. ఓకే అండి, ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది కామెంట్ అయితే చేయండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి.